హలో అండి, అందరికీ జై హో. ఇప్పుడు పిల్లలకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. సో తల్లిదండ్రులకి కాకుండా ఫ్యామిలీలో ఉన్నటువంటి మొత్తం కుటుంబ సభ్యులందరికీ టెన్షన్ అనమాట. ఎందుకంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అనేటివి సెంట్రల్ బోర్డ్ అయినా సరే, స్టేట్ బోర్డ్ అయినా సరే, ప్రతి ఒక్క పిల్లల్లో వచ్చేసి ఒక టాస్క్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ రకంగా పిల్లలు చాలా ఎక్కువగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద ఒత్తిడి, అంటే ఎగ్జామ్స్ బాగా రాయాలి, బాగా చదవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో దానికి సంబంధించిన కొన్ని చిన్న చిన్న విషయాలు అనమాట. సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఈ విషయాలు తల్లులకైనా సరే, దీని వచ్చేసి పికపింగ్ డ్రాపింగ్ చేసే తండ్రులకైనా సరే ఎంతవరకు ఉపయోగపడతాయో చూద్దాం. రిక్వెస్ట్ ఏంటిది అంటే తల్లిదండ్రులకైనా, దాని వచ్చేసి కుటుంబంలో చూసుకునే ఎవరికైనా సరే నేను ఇచ్చే ఒక అడ్వైజ్ ఏంటిది అంటే, పిల్లల్ని రాత్రిపూట తొందరగా పడుకొని ఇచ్చేటట్టు చూడండి. అలాగే ఏంటంటే వాళ్ళు తొందరగా పడుకోవడం వల్ల ఏమైతుందంటే తొందరగా నిద్ర లేస్తారు. అలా నిద్ర లేవడం వల్ల ఏమైతుంది అంటే మళ్ళీ రాత్రి చదువుకున్న తర్వాత టైం అనేది కలిసి వస్తుంది. అలాగే రాత్రి పడుకునేటప్పుడు కూడా తొందరగా పడుకుంటారు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ వాళ్ళని లేపండి, ఈవినింగ్ వచ్చేసి తొందరగా పడుకోబెట్టండి. అంతేకాకుండా రాత్రిపూట భోజనం అంటే పడుకునే ముందు రెండు గంటల ముందు పిల్లలకి భోజనం వచ్చేసి వాళ్ళు ఫినిష్ చేసేటట్టు చూడండి. అలాగే భోజనం అయిన తర్వాత ఒక గంట తర్వాత గోరువెచ్చని పాలు, ఒక అరటిపండు, కొన్ని వాల్నట్స్ ఇవి కూడా ఇస్తే పిల్లలు అంటే ప్రశాంతంగా హాయిగా పడుకుంటారు. ఎందుకంటే ఇవి ఇవి కొద్దిగా ఏంటంటే కాల్షియం ప్రోటీన్స్ ఉండడం వల్ల చదువుకోవడానికి కూడా కొద్దిగా మైండ్ చురుగ్గా పనిచేస్తుంది. అలాగే పొద్దున లేవడానికి కూడా వచ్చేసి వాళ్ళు హాయిగా కడుపు నిండా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇదొకటి కూడా ప్రయత్నించండి. ముఖ్యంగా ఏంటంటే కొంతమంది పిల్లలు టీ కాఫీలు వచ్చేసి తాగాలని చూస్తుంటారు, పాలు తాగరనమాట. సో వాళ్ళకి టీ కాఫీలు అలవాటు చేయొద్దండి. ముఖ్యంగా అందులో కెఫిన్ ఉండడం వల్ల వాళ్ళకి నిద్ర పట్టదు. అదేవిధంగా ఏంటిదంటే వాళ్ళు పడుకునే రూమ్ ఏది ఉంటుందో అది ఎలాంటి సౌండ్స్ లేకుండా, లైక్ నిశ్శబ్దంగా, లైక్ పీస్గా, వెలుతురు లేకుండా వాళ్ళు తొందరగా పడుకునేటట్టు మీరు కూడా సహకరించండి. ఇంకొక విషయం ఏంటిదంటే పిల్లల్ని ఎగ్జామ్స్కి ఎక్కువ ఒత్తిడి చేయొద్దండి. అంటే ఎగ్జామ్స్ ఇలా రాయాలి, అలా రాయాలి, నీ ఇన్ని మార్క్స్ రావాలి, అన్ని మార్క్స్ రావాలి అని చెప్పేసి చెప్పొద్దండి. వాళ్లకు నిద్రపోయే ముందు కొద్దిగా ఓంకారాలైనా సరే, ధ్యానమైనా సరే, శ్వాసకి సంబంధించినటువంటి ఏదైనా ఎక్సర్సైజ్ ఏది ఉంటుందో, అంటే శ్వాస లైక్ నిశ్వాస ఉచ్ఛ్వాస లాంటి ఎక్సర్సైజ్ లైక్ ధ్యానం, అలా కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా రోజుకు ఒకసారి అలా చేయిస్తే వాళ్ళకు నిద్ర కూడా బాగా పడుతుంది. అలాగే ఏంటిదంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటివి అనేటివి పెరుగుతాయన్నమాట. సో ఈ జాగ్రత్తలు కొన్ని చిన్న చిన్న చిట్కాలు అనమాట ఇవి ఇంట్లో ఉండే తల్లికి. సో అవి పాటిస్తారనుకుంటున్నా. ముఖ్యంగా ప్రతి తల్లిదండ్రులు వచ్చేసి పిల్లల్ని జాగ్రత్తగానే చూసుకుంటూ ఉంటారు, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటుంటారు. కానీ ఈ సమయంలో ఏంటిదంటే పిల్లలకి యాంగ్జైటీ ఎక్కువైపోయి లైక్ వచ్చేసి స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ పికపింగ్ డ్రాపింగ్ లో వచ్చేసి ఉండేటువంటి ఈ జర్నీ, ఈ ట్రాఫిక్ కి ఈ పిల్లలు అలసిపోతూ ఉంటారనమాట. సో ఇందులో కొద్దిగా ఒక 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 మోతాదు ఎక్కువలో పిల్లలకి ఏం చేయాలంటే కొద్దిగా జాగ్రత్తలు ఏంటిదంటే తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు, దీని వచ్చేసి ఆ పండ్లు, కూరగాయలు, పోషక పదార్థాలు ఇలాంటివి ఉండేటివి కూడా కొద్దిగా ఎక్కువ మోతాదులో పిల్లలకి ఇవ్వండి. దానివల్ల ఏమైతుందంటే ఆరోగ్య సమస్యలు రావు. అలాగే వీళ్ళు ఏంటిదంటే కడుపు నిండడం వల్ల ఏంటిదంటే కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెరుగుతుంది, దేని అలసట అనేది ఉండదన్నమాట పిల్లలకి. సో ఈ ఎగ్జామ్ సమయంలో దయచేసి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను. జై హింద్.